నూట ఇరవై ఏడవ కీర్తన ఒకటో వచనం చదువుదాం.
యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టువారి ప్రయాసము వ్యర్థమే.
యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే.
యెహోవా పట్టణము కాపాడిన యెడల దాని కావలి వారు మేలుకొని ఉండుట వ్యర్థమే.
యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావిలి వారు మేలుకొని ఉండుట వ్యర్థమే. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఇక్కడ ఏమని చెప్తున్నాడు కీర్తనాకారుడు? యెహోవా ఇల్లు కట్టించని ఎడల, కట్టించిన ఎడల కాదు, కట్టించని ఎడల అంటే దేవుడు తోడుగా ఉండి మనకు సహాయం చేయకపోతే మనం ఏమి చెయ్యలేము అని అర్థం. అంటే సొలొమోను ఆయన ప్రయాస అంతా కూడా అతనికి తెలుసు కదా. సొలొమోను ఏదైనా చేయగలిగాడా? సొలొమోను తన సొంత ఆలోచనలతో ఏదైనా చేయగలిగాడా? ఏమి చెయ్యలా. దేవుని తోడు లేకపోతే అంతా వ్యర్థమేనని ఆయనకు తెలుసు కాబట్టి అన్ని అనుభవించిన తర్వాత చెప్పాడు, యెహోవా ఇల్లు కట్టించకపోతే దాని ప్రయాస అంతా కూడా వ్యర్థమే. మనం ఏమనుకుంటామంటే బేల్దారులు ఉండాలి, తర్వాత మనకు కావాల్సిన మెటీరియల్ అన్ని ఉన్నట్లయితే దేవుడు ఉన్నా లేకపోయినా బేల్దారు ఒక్కడుంటే మనకు పని అంతా అయిపోతుంది అనుకుంటాం. వాక్యం ఏమంటదంటే ఎంతమంది బేల్దారులు ఉన్నా, మనకి ఎన్ని మెటీరియల్ ఉన్నా, ఏమున్నా దేవుని సహాయము లేకుండా ఎవ్వరు కూడా ఏమి చెయ్యలేరు. అది ఇల్లు కావచ్చు, అది వేరే పని కావచ్చు, అది ఏదైనా కావచ్చు, దేవుడు తోడుగా లేకుండా, దేవుడు సహాయం మనకు లేకుండా ఎవ్వరం ఏమి చెయ్యలేం. దేవుడు తోడుగా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం. అందుకే వాక్యము కూడా యెహోవా ఇల్లు కట్టించకపోతే ఎంత మంది మనుషులు ఉన్నా, ఎన్ని రకాలుగా మనకు తోడుగా ఉన్నా, ఎంత మంది ఉన్నా కూడా ఎవ్వరం ఏమి చెయ్యలేము. అదే పట్టణానికి కూడా దేవుని కాపుదల లేకపోతే అంట రాత్రి అంతా కూడా వాళ్ళు మేల్కొని కూడా వేరే. పట్టణానికైనా ఇంటికైనా మనకైనా దేవుని తోడు అవసరమై ఉంది. దేవుడు తోడు లేకుండా ఎవరైనా ఏదైనా చేయగలుగుతారా? ఏది ఒక పని కూడా చెయ్యలేము. అందుకని యెహోవా ఇల్లు కట్టిస్తేనే, దేవుడు తోడుగా ఉంటేనే ఆ ఇల్లు గృహం ఆశీర్వాదకరంగా ఉంటది. ఆ ఇంటిలో ఉన్న మనము కూడా ఆశీర్వాదకరంగా ఉంటాం. దేవుని సహాయం లేకుండా ఎవ్వరం ఏమి చెయ్యలేము. అందుకే దేవుడు తోడుగా ఉంటేనే ఏ పని అయినా మనం చెయ్యగలుగుతాం. ఆయన సహాయం చేయకపోతే వ్యర్థమే. అపోస్తులైన పౌలు కూడా ఒక మాట అంటాడు, ఒకటవ కొరింథీ రాసిన పత్రిక పదహైదో అధ్యాయము పదో వచనంలో, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని, ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడయున్న దేవుని కృపయే.
నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే ఉన్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడై ఉన్న దేవుని కృపయే.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ అపోస్తులైన పౌలు ఏమంటా ఉన్నాడు? ప్రయాసపడ్డాడు. ఇప్పుడు యేసు ప్రభు వారి దగ్గర శిశువులు ఎంతమంది ఉన్నారు? పన్నెండు మంది శిశువులు ఉన్నారు. అయితే పన్నెండు మంది ఎక్కువగా కష్టపడ్డారా? అపోస్తులైన పౌలు ఒక్కడే కష్టపడ్డాడా?
అపోస్తులైన పౌలు ఎక్కువగా కష్టపడ్డాడు. ఆయన సువార్తను ప్రకటించడానికి, ఆయన సిలువను గురించి అనేకులకి ఆయన ప్రకటించడానికి కోసమే ఎక్కువగా ప్రయాసపడ్డాడు. ప్రకటిస్తూ వస్తున్న సమయాలలో ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి, ఎన్నో బాధలు ఎదురయ్యాయి, ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి. అన్ని ఇబ్బందులు ఎదురైనా, అన్ని కష్టాలు ఎదురైనా కానీ కూడా అతడు ప్రయాసపడ్డాడు. అయితే ప్రయాస పడింది కూడా, ఆ ప్రయాస పడింది నిష్ఫలం కాల. ప్రయాసపడింది ఎక్కడా కూడా నిష్ఫలం కాలేదంట, అది వ్యర్థమైపోలా. ఏ దానికోసమైతే ప్రయాసపడ్డాడో ఆ ప్రయాస అంతటిని కూడా దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ ప్రయాసకు ప్రతిఫలంగా ఎన్ని పత్రికలు రాశాడు ఆయన? ఆయన కొంతమంది చెప్తే పద్నాలుగు పత్రికలు ఆయనే రాశాడు కొత్త నిబంధనలో. అన్ని పత్రికలు రాయగలిగాడు అని అంటే ఆ ప్రయాస అంతా కూడా దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ ప్రయాస ఎక్కడ వ్యర్థం కాలేదు కాబట్టి అన్ని పత్రికలు రాయడానికి దేవుడు కృప చూపించాడు. అందుకే ఎక్కడ నిష్ఫలం కాల, కానీ ప్రయాసపడినది నేను కాదు, నా దేవుడు తోడై ఉన్నాడు గనక నా దేవుడే ప్రయాసపడ్డాడు. అంటే ఇప్పటి వరకు అంతటి కోసం మనము ఇల్లు కట్టుకోవడానికి ప్రయాసపడ్డాం, కానీ మనం ప్రయాసపడ్డాం. కానీ మనం ప్రయాసపడ్డామంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టే మనము ప్రయాసపడ్డాం. లేకపోతే మన ప్రయాస అంతా కూడా వ్యర్థమైపోయి ఉండేది. దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి దానికి ప్రతిఫలంగా ఈ రోజు మనం గృహంలో నిలబడగలుగుతున్నాం, సంతోషించగలుగుతున్నాం. దేవుడు తోడుగా లేకుండా ఎక్కడ కూడా మనం ఏ పని చెయ్య. రోజు నేను దేవుని కృప వల్లనే నేను ఇలా ఉన్నాను అన్నాడు. అంటే దేవుని కృప వల్లనే ఈ రోజు మనం కూడా సంతోషంగా ఇక్కడ ఉండగలుగుతాం. దావీదు ఒక మాట అంటాడు, రెండవ సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చూస్తే, దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది.
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఈలాగున మనవి చేసెను. నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? కుటుంబము ఏ పాటిది?
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దావీదు రాజు అంటూ ఉన్నాడు. ఎక్కడికి ప్రవేశించాడంట ఆయన? లోపలికి. లోపల సన్నిధిలో అంటే తన కుటుంబముల గురించి మాట్లాడుతున్న మాట ఏంటి? ఎందుకు ఈ మాట అనవలసి వచ్చింది దావీదు అని అంటే, దావీదుకి రాజుగా దేవుడు ఎన్నుకున్న తర్వాత ఎన్నో పోరాటాలు, ఎంతో మంది శత్రువులు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డాడు. ఎంతో మంది శత్రువులు ఉన్నారు, శత్రువులను జయించుకున్నాడు. తర్వాత ఆ రాజ్యం అంతటిని కూడా ఆ నెమ్మదిగా తీసుకొని వచ్చినంత వరకు ఎంతగానో ప్రయాసపడ్డాడు. ప్రయాసపడిన తర్వాత అనుకున్నాడు, అయ్యో నాకు ఇంతవరకు దేవుడు తోడుగా ఉన్నాడు, శత్రువులు అంతటితో నాకు విజయాన్ని ఇచ్చాడు, ఈ రోజు నాకు నెమ్మదినిచ్చాడు, నెమ్మది ఇచ్చిన తర్వాత నాకు ఒక అందమైన కుటుంబాన్ని కూడా, నాకు ఇంటిని కూడా ఇచ్చాడు. ఆ ఇంటిని ఎలా కట్టుకున్నాడు ఆయన? దేవదారు మ్రానుతో కట్టుకున్నాడట. అంటే ఎంతో ఖరీదైన ఇంటిని ఆయన కట్టుకున్నాడు. ఎంతో సంతోషిస్తున్నాడు. సంతోషిస్తున్న సమయాలలో అనుకున్నాడు, నాకు దేవుడు ఈ రాజ్యంలో సంతోషాన్ని ఇచ్చాడు, శత్రువుల నుంచి నాకు శత్రువులు అనే వాళ్ళు లేకుండా ఈ రోజు నాకు నెమ్మదిని ఇచ్చాడు. తర్వాత నా కుటుంబంలో నేను నెమ్మదిగా ఉండడానికి నాకు ఒక గృహం ఇచ్చాడు. ఇన్ని ఇచ్చిన దేవునికి నేనేం చేస్తున్నాను అంటే, నేను ఏమో ఒక మంచి గృహంలో ఉంటున్నా, కాబట్టి నా దేవుడు గుడారాలలో ఉంటున్నాడు. ఆయన గుడారాలలో ఉంటున్నాడు కాబట్టి ఆయనకు నేనేం చేయాలి? ఆయనకు ఒక మందిరం కట్టించాలని ఆలోచన వచ్చి ఏం చేశాడంటే, నాతాను ప్రవక్త దావీదు అన్నాడయ్యా, నేనేమో మంచి గృహంలో ఉన్నాను, అయితే నా దేవునికి ఒక మందిరం నేను కట్టించాలనుకుంటూ ఉన్నాను. ఇప్పుడు నాతాను ప్రవక్త దేవుడు అన్నాడు, అయ్యా నేను దావీదు దగ్గర నేను మందిరం కట్టించుకొని నేను ఆ మందిరంలో నివసించాలని అనుకోలా. ఎందుకంటే అరణ్యంలో ఇజ్రాయెల్ ప్రజలు నేను ఎన్ని ఎన్ని సంవత్సరాలు నడిపించా? నలభై సంవత్సరాలు నేను అరణ్యంలో నడిపించాను. ఆ నలభై సంవత్సరాలు ఎక్కడైనా నేను వారిని మందిరం కట్టించమని అడిగానా? వారిని నేను మందిరం కట్టించమని అడగలేదే. అయితే నేను ఇప్పుడు కూడా దావీదును కూడా మందిరం కట్టించమని నేను అడగలేదే. నేను మందిరం కట్టించాలని అనుకోలేదు. అయితే దావీదు ద్వారా నాకు ఒక మందిరం అవసరము లేదు. దావీదు సంతానంలో నుంచి ఒకడు వస్తాడు. అయితే దావీదు మరణించిన తర్వాత నేను తన కుమారుడి ద్వారా నేను మందిరాన్ని కట్టించుకుంటాను అని నీవు దావీదుతో చెప్పు అన్నాడు. అని చెప్పినప్పుడు దావీదుతో చెప్తున్నాడు, అయ్యా నువ్వేమి బాధపడవద్దు, నువ్వైతే మందిరం కట్టించాలన్నావు, అయితే దేవుడు అంటూ ఉన్నాడు నీ ద్వారా నాకు మందిరము వద్దు, నీకు కుమారుడు పుడతాడంట, నీవు మరణించిన తర్వాత నీవు నీ పితరుల దగ్గరికి వెళ్ళిన తర్వాత నీ కుమారుడు ద్వారా మందిరాన్ని కట్టించుకుంటాడంట, నువ్వు బాధపడద్దయ్యా, దేవుడి చిత్తము అది ఉంది, నువ్వు కానీ నువ్వు ఆలోచన చేసావు మందిరం కట్టాలని, కానీ నీ మందిరం దేవుడు కావాలనుకోలా, కాబట్టి నీవైతే నువ్వు ఉండాల్సింది ఏంటంటే యథార్థంగా ఇంతవరకు దేవుడి దగ్గర ఉన్నావు, ఆలోచన చేసింది మంచిదే, కానీ నీ ద్వారా మందిరం వద్దయ్యా, నీ కుమారుడి ద్వారా మందిరం కావాలనుకుంటున్నాడు అన్నప్పుడు దావీదు మహారాజు కనిపించింది, అయ్యో అయితే నా ద్వారా కాకపోయినా నా కుమారుడు ద్వారా దేవుడు మందిరం కట్టించుకుంటానంటున్నాడు. నా కుటుంబం ఏ పాటిది? నా కుటుంబం యోగ్యమైనదా? నా కుటుంబం యోగ్యమైనది కాదు. నే నేనేమైనా యోగ్యమైన వాడిని? నేను కూడా యోగ్యమైన వాడిని కాదు. అయితే దేవుడు నా పట్ల ఒక ప్రణాళిక కలిగి దేవుడు తోడుగా ఉండి శత్రువుల నుంచి విడిపించి నాకు నెమ్మది ఇచ్చి నా సంతోషాన్ని ఇచ్చి ఆనందాన్ని కలగజేసి ఈ రోజు నాకు పుట్టబోయే కుమారుడి ద్వారా మందిరం కట్టించుకోవాలనుకుంటున్నాడు. నా కుటుంబాన్ని దేవుడు ఏ స్థితిలో నిలబెట్టాలనుకుంటున్నాడో చూడండి. నా నా కుటుంబం ఏ పాటిది?
అంత గొప్ప కుటుంబం కాదే, అయినా నా కుటుంబాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన జ్ఞాపకం చేసుకొని నా కుటుంబాన్ని నిలవబెట్టుకున్నాడంటే ఎంత గొప్ప దేవుడు. ఆయన లాంటి వాడు ఎవరైనా ఉన్నారా? ఆయన అలాగే మాట్లాడుతాడు. తర్వాత వచ్చిన వాళ్ళలో చూసినా కూడా, అయ్యా నీ మాటలు వింటుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది, నీవు చెప్పిన మాటలు వింటూ ఉంటే నాకు ఎంతో ఆశ్చర్యం వేస్తుంది, ఎందుకంటే ఇలా మాటలు చెప్పిన వారు నాకు ఎవరు లేరు, ఇటువంటి గొప్ప దేవుడు కూడా ఎవరు లేరని నేను నమ్ముతున్నానయ్యా. నా కుటుంబం ఏ పాటిదయ్యా. ఇరవై నాలుగులో చూస్తే,
మరియు యెహోవా
మరియు యెహోవైన నీవు వారికి దేవుడు ఉండి వారు నిత్యము నీకు ఇజ్రాయేలును పేరుగల జనులై ఉండునట్లుగా వారు నిర్ధారణ చేసితివి.
నీవు వారికి దేవుడవై వారి నిత్యము ఇజ్రాయేలును ఇజ్రాయేలును పేరు వారిని నిర్ధారణ చేసి దేవా యెహోవా నీ
దేవా, యెహోవా నీ దాసుడగు నన్ను గుర్చి నా కుటుంబమును గుర్చి నీవు సెలవిచ్చిన మాట ఎన్నటికీ నిల్చున్నట్లు దృఢపరిచి సైన్యములకు అధిపతి అగు యెహోవా ఇజ్రాయేలుకు దేవుడై ఉన్నాడు ఉన్నాడను మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలుగునట్లు నీ దాసుడునైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపరచబడినట్లు నీవు సెలవిచ్చే మాట నెరవేర్చుము.
నా కుటుంబం నీవు సెలవిచ్చిన మాట ఎన్నటికి నిలిచినట్టు దృఢపరిచి సైన్యములకు అధిపతి యెహోవా ఇజ్రాయేలుకు దేవుడు మాట చేత నీ నామమునకు శాశ్వత నీ దాసు నీ సన్నిధి స్థిరపరిచిన నీవు సెలవిచ్చిన మాట జరిగించు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీవు నిలవబెట్టుకుంటానన్నావు. ఎలాగా? ఇజ్రాయేల్ ప్రజలు కుటుంబంగా నిలవబెట్టాడు కదా, ఇజ్రాయేల్ ప్రజలుగా నువ్వు పేరు పెట్టుకున్నావు, నా కుటుంబాన్ని నిలవబెట్టుకుంటానన్నావు, దాన్ని స్థిరపరచుము. నిలవబెట్టడం ఒకటే కాదు, దాన్ని నువ్వేం చేయాలి? స్థిరపరచుము. ఆయన అడిగాడు, అయ్యా కేవలం నా కుటుంబాన్ని నువ్వు స్థిరపరచడం ఒకటే కాదు, స్థిరముగా నిల నిలబడినట్లు నీవు నాకు సహాయం చెయ్యాలి. నా కుటుంబం ఒకటి నువ్వు నిలవబెట్టుకుంటానన్నావు, నిలవబెట్టుకుంటావు, నేను నమ్ముతున్నా. నువ్వు మాట ఇస్తే దాన్ని ఎక్కడ కూడా నిరర్థకం కాదు. మాట ఇస్తే అది ఖచ్చితంగా జరిగించే మాటే, ఖచ్చితంగా నువ్వు జరిగిస్తావని నేను నమ్ముతున్నా. అయితే నా కుటుంబాన్ని స్థిరపరచయ్యా, తర్వాత దృఢపరచుము, నెరవేర్చుము అని దేవుణ్ణి సన్నిధిలో అడుగుతున్నాడు. ఇరవై తొమ్మిదిలో చూస్తే,
దయచేసి నీ దాసునైన నా కుటుంబము
దయచేసి నీ దాసుడునైనా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
నిత్యము నీ సన్నిధి ఉన్నట్లుగా దాన్ని ఆశీర్వదించు. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వదించబడుగాక.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వదించబడునుగాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఆయన చెప్తూ ఉన్నాడు. మూడో మాట ఏమంటున్నాడు? ఆశీర్వదించమని అడుగుతూ ఉన్నాడు. ఆశీర్వాదం కావాలంటే మనం ఎక్కడ ఉండాలన్నాడు ఆయన? నిత్యము నీ సన్నిధిలో నా కుటుంబం ఉండాలి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, కుటుంబం అంతా ఎక్కడ ఉండాలి? సన్నిధిలో ఉండాలి. మనం ఏమంటామంటే, నేను వస్తున్నాను కదా, నా కుటుంబం అంతా వస్తే ఏమి, నా కుటుంబం అంతా రాకపోతే ఏమి? దావీదు ఏమంటున్నాడు? అయ్యా నిత్యం నా కుటుంబం అంతా దేవుడి సన్నిధిలో. ఆకాశ మహాకాశంలో పట్టజాలవు. ఆయనకు మందిరం ఏ పాటిది? మందిరంలో నివసిస్తాడా? ఆయన మందిరంలో నివసించడు. కానీ మందిరము ఎందుకు అనంటే మన కష్టం వచ్చినప్పుడు, మన బాధ వచ్చినప్పుడు, మనకి ఏదైనా బలహీనత వచ్చినప్పుడు, మనకి ఇబ్బందులు వచ్చినప్పుడు ఆయన సన్నిధికి వెళ్ళి, అయ్యా నీవు నాకు సహాయము చెయ్యి, నా పరిస్థితిది, వాటి నుంచి విడిపించయ్యా, వాటి నుంచి నాకు తొలగించయ్యా అని చెప్పి మనం మొర్ర పెట్టుకోవడానికి ఆయన సన్నిధి. అందుకని మనం దేవుడి సన్నిధికి వెళ్ళాలి. ఏదో దేవుడి సన్నిధికి వెళ్ళాల వెళ్ళాలనేది కాదు, నామకార్థంగా వెళ్ళడం కాదు, మనకున్న పరిస్థితులను మనం దేవుడి సన్నిధిలో చెప్పుకోవడానికి. అందుకని అన్నాడు, అయ్యా నీ సహాయం లేకుండా ఈ శత్రువులందరి చేతుల్లోంచి నేను విడిపించబడి ఉండేవాడిని కాదు, నీ సహాయం లేకుండా నా కుటుంబం కూడా నిలబడి ఉండేది కాదు. కాబట్టి నీ సన్నిధిలో నేను ఉండాలి, నీ సన్నిధిలో నేను ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవుని సహాయం లేకుండా ఎవ్వరం ఏమి చెయ్యలేము. ఆయన తోడు లేకపోతే అంతా కూడా వ్యర్థమే. అందుకని యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువారి ప్రయాస వ్యర్థమే. మనం ఎంత ప్రయాసపడినా కూడా అది వ్యర్థమే. పట్టణమును కాపలా కాయి వారు వాళ్ళు ఏమీ చెయ్యలేరు. నిర్గమకాండము తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి చదవండి ఒకసారి.
ఆ వడగండ్లు ఐగుప్తు దేశమంతటా మనుషులనేమి జంతువులనేమి బయటనున్నది
ఆ వడగండ్లు ఐగుప్తు దేశమంతటా మనుషులనేమి జంతువులనేమి బయటనున్న యావత్తును నశింపజేసెను.
నశింపజేసెను. వడగండ్లు పొలములోని ప్రతి కూరను చెడగొట్టెను.
వడగండ్లు పొలములోనే ప్రతి కూర కూరను చెడగొట్టెను, పొలములోనే ప్రతి చెట్టును విరగగొట్టెను.
పొలములోని ప్రతి చెట్టును విరగగొట్టెను. అయితే ఇశ్రాయేలీయులు గోషెను దేశంలో మాత్రము వడగండ్లు పడలేదు.
అయితే ఇజ్రాయేలున్న గోషేను దేశములో మాత్రము వడగండ్లు పడలేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎక్కడంతా పడుతుందంట? ఐగుప్తు దేశం అంతటా పడుతుంది. కానీ మొదటిగానే దేవుడు చెప్పాడు, ఇదిగో నేను వడగండ్ల ద్వారా పట్టణమును, తర్వాత పొలాలను, పశువులను అన్ని నాశనం చేయబోతున్నాను, కాబట్టి జాగ్రత్తగా ఉండమను, వాళ్ళందరూ కూడా బయట ఉండకుండా ఇళ్ళలోకి రమ్మను, వారికి నేను తోడుగా ఉంటాను, పశువులన్నీ కూడా బయట లేకుండా, ఊరు బయట లేకుండా వాటిని కూడా తీసుకువచ్చి అన్ని కూడా లోపల తోలి జాగ్రత్తగా ఉండమని అని చెప్పాడు. కానీ ప్రజలు విన్నారా? వినలా. విననప్పుడు ఏం చేశాడు? వడగండ్లను కురిపించి వాటన్నిటినీ నాశనం చేశాడు. పశువులనేమి, కూర మొక్కలనేమి, అక్కడ ఉన్న వారందరినీ కూడా నాశనం చేశాడు. కానీ గోషేను దేశంలో మాత్రం వడగండ్ల పల్ల. ఎందుకంటే అక్కడ ఇజ్రాయేల్ ప్రజలు ఉన్నారు. ఆయన చెప్పాడు, ఇజ్రాయేల్ ప్రజల్ని మాత్రం నేను నాశనం చెయ్యను, తర్వాత మిగతా అందరినీ కూడా నేను నాశనం చేస్తాను అన్నాడు. అక్కడ ఇజ్రాయేల్ ప్రజలు ఉన్నారు. దేవుని కాపుదల వారికి ఉంది, ఆ దేశానికి ఉంది, ఆ కాపుదల ఉంది. కాబట్టి ఆ దేశంలో మాత్రం వడగండ్లు పడల పడలేదు. కాబట్టి దేవుడు ఆ దేశంలో ఉన్న ప్రజల్ని కాపాడాడు.